ఆగస్టు పదిహేను వచ్చిందంటే చాలు ప్రతి భారతీయుల్లో ఒక ఉద్వేగం, ఒక ఆలోచన, ఒక పోరాట పటిమ గుర్తుకు వస్తూ ఉంటాయి. చిన్న పెద్ద ముసలి, ఆడా మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్క భారతీయుడు ఆగస్టు పదిహేనుని సంబరంగా చేసుకుంటాడు. సంవత్సరం మొత్తంలో వచ్చే పండుగలు ఒకెత్తైతే ఆగస్టు పదిహేను మరో ఎత్తు. గొప్ప చరిత్ర కలిగిన భారత స్వాతంత్ర సంగ్రామాన్ని ఒక్కసారి నిశితంగా పరిశీలిస్తే ఎందరో త్యాగధనుల అధ్యాయాలు మనకి కనపడుతూ ఉంటాయి. దేశ స్వాతంత్రమే లక్ష్యంగా దాని ముందు స్వలాభం, కుటుంబ బంధాలు లాంటి అంశాలను తృణప్రాయంగా భావించిన ఎందరో వీరుల చరిత్ర భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్ర పుస్తకంలో పేజీలై మనలందర్నీ పలకరిస్తూ ఉంటుంది. భారతదేశాన్ని తమ కబంధ హస్తాల్లో బంధించిన తెల్ల దొరల గుండెల్లో నిద్రపోయిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నుంచి సాయుధ సంగ్రామానికి సైన్యం ఏర్పాటు చేసిన సుభాష్ చంద్రబోస్ వరకు స్వాతంత్రం కోసం ప్రాణార్పణ చేసినవారే. కాని వారి అందరి ప్రాణార్పణ దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించలేకపోయినా ప్రతి భారతీయుని స్వాతంత్ర సంపాదన కాంక్ష ఎగిసి పడేలా చేశాయి.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
అలాంటి సమయంలో దేశానికి స్వాతంత్రం సంపాదించాలంటే అది శాంతి మార్గంతోనే సాధ్యమని నమ్మి అదే దారిలో చివరి వరకు పోరాడి దేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టిన ఘనత మహాత్మా గాంధీకే దక్కుతుంది. అయితే ఆలోచనలో వైరుధ్యాలున్నా, ఎంచుకున్న మార్గాల్లో తేడాలున్నా ఆ మహానుభావుల లక్ష్యం మాత్రం దేశ స్వాతంత్రమే. అలా ఆనాడు ఎంతో మంది ఎన్నో కష్టనష్టాలకోర్చి స్వాతంత్రాన్ని సంపాదించారు కాబట్టే భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్ర మహోన్నత అధ్యాయంగా నేటికీ అందరి చేత కొనియాడబడుతూ ఉంది. అంతటి గొప్ప చరిత్రతో సాధించుకున్న దేశ స్వాతంత్రం గురించి, స్వాతంత్రం అనే నిధి సాకారమైన ఆగస్టు పదిహేను గురించి తలుచుకుంటే భారతీయుడైన ప్రతి ఒక్కరి మనసులో ఉద్వేగం ఉప్పొంగుతుంది. మది దాటిన సంతోషం జైహిందని స్మరిస్తూ ఉంటుంది. ఆగస్టు పదిహేను అనేది పండగ మాత్రమే కాదు, అదో గొప్ప సుదినం.
భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన రోజు. ఈ రోజు మనం ఇంత స్వాతంత్రంగా భారతదేశంలో బతుకుతున్నామంటే దానికి కారణం ఆనాటి స్వాతంత్ర సమరయోధుల త్యాగాలే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు బ్రిటిషర్లపై పోరాటం చెయ్యకుండా ఉండి ఉంటే ఈ రోజు మనం ఇంత ఆనందంగా ఉండేవాళ్లం కాదు. తమ ప్రాణాలని, జీవితాల్ని త్యాగం చేసి భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన వారికి మన భారత ప్రజలందరం ఎంతో రుణపడి ఉంటాం. రెండు వందల ఏళ్ల బ్రిటిష్ పాలనను తెగ తెంచుకుని బ్రిటిషర్లను పారద్రోలి నేడు స్వేచ్ఛా వాయువులను పీల్చుతున్నాం. భారతదేశం అంటేనే ఎన్నో మతాలు, కులాలు, సంస్కృతుల కలయిక. అవన్నీ వేరైనా మనమంతా ఒకటే, మనమంతా భారతీయులం అని సగర్వంగా తల ఎత్తుకుని చెప్పుకునే రోజు ఆగస్టు పదిహేను. తమ జీవితాల్ని కేవలం దేశం కోసమే అంకితం చేసిన ఎందరో మహానుభావులను ఆగస్టు పదిహేనున జెండా వందనం సందర్భంగా ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు.
భరతమాతను బ్రిటిష్ సామ్రాజ్యాధికారుల నుండి దాస్య విముక్తి గావించడం కోసం ఎందరో వీరాధివీరులు, మహనీయులు తమ ప్రాణాలు ఒడ్డి జీవితాలను అర్పించారు. భరతమాతను బ్రిటిష్ సామ్రాజ్యాధికారుల నుండి దాస్య విముక్తి గావించడం కోసం ఎందరో వీరాధి వీరులు, మహనీయులు తమ ప్రాణాలు ఒడ్డి జీవితాలను అర్పించారు. అందులో చక్రవర్తులు, సాయుధ వీరులు, యువకులు ఎందరో దేశ స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలనే త్యాగం చేశారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అలాంటి గొప్ప వీరుల గురించి తెలుసుకోవడం మన అదృష్టం.
అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రచిస్తూ? నారు కోశావా, నీరు పెట్టావా, కోత కోశావా, కుప్పలూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముఖ్య మెతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని ఫళఫళ సంకెళ్ళు దెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు.
కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు.
సత్యం, అహింసలు గాంధీ నమ్మే సిద్ధాంత మూలాలు. సహాయ నిరాకరణ, సత్యాగ్రహం ఆయన ఆయుధాలు. వాటితోనే ఆయన జాతిని మొత్తం ఏకతాటిపైకి తీసుకొచ్చి దేశభక్తులందర్నీ ఏకం చేసి జాతిపితగా ఘనతకెక్కారు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం భారతదేశాన్ని వదిలి వెళ్లడంలో ప్రధాన పాత్ర పోషించారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆంగ్లేయుల పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదటి భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర పోషించిన వీర నారీమణి ఝాన్సీ లక్ష్మీబాయి. ఒక రాజ్యాధినేతగా తన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా పోరాటం చేసిన రాణి లక్ష్మీబాయి ఆ తర్వాత తన తిరుగుబాటు దళాల సహాయంతో బ్రిటిష్ సేనలను అడ్డుకుంది. ఆమెకున్న ధైర్యము, పరాక్రమము, వివేకం భారతదేశంలో పంతొమ్మిదవ శతాబ్దంలో మహిళలకున్న అధికారంపై ఆమెకు ఉన్న ముందుచూపు, ఆమె చేసిన త్యాగాలు ఆమెను స్వాతంత్ర పోరాటంలో ఒక ప్రసిద్ధి వ్యక్తిగా నిలిపాయి. భారత స్వాతంత్రోద్యమంలో పోరాడిన అత్యంత ప్రభావశీల విప్లవకారుల్లో భగత్ సింగ్ ఒకళ్ళు. ఈ కారణంగానే ఆయనను షహీద్ భగత్ సింగ్గా ఆయన అభిమానులు పిలుచుకుంటూ ఉంటారు. యువకుడిగా ఉన్నప్పుడే సామ్యవాద భావాలపై అభిరుచి ఏర్పరచుకున్న ఆయన, నా జీవితం దేశానికి అంకితం చేయాలనుకుంటున్నాను, నాకు ఇంకే కోరిక లేదు అని తల్లిదండ్రులకు లేఖ రాసి మరీ ఇంటి నుంచి వెళ్లిపోయాడు. నవజవాన్ భారత సభ అనే సంఘంలో చేరి ఆ తర్వాత కొందరి యువకులతో కలిసి ఒక జట్టుగా ఏర్పడి లాలా లజపతిరాయ్ మరణానికి కారణమైన బ్రిటిష్ అధికారి శాండర్స్ని కాల్చి చంపాడు. పంతొమ్మిది వందల ముప్పై మార్చి ఇరవై మూడున భగత్ సింగ్ను ఉరితీశారు. మీ రక్తాన్ని ధారపోయండి, మీకు స్వాతంత్రాన్నిస్తాను అనే నినాదంతో ఎందరో యువతీ యువకులకు స్వాతంత్ర ఉద్యమం దిశగా ప్రేరేపించి వారితో కలిసి ఇండియన్ నేషనల్ ఆర్మీ ద్వారా బ్రిటిష్ సేనలపై తిరుగుబాటు చేసిన యోధుడు సుభాష్ చంద్రబోస్. పదకొండు సార్లు ఆంగ్లేయులచే కారాగారంలో నిర్బంధించబడిన బోస్ అనేకసార్లు బ్రిటిష్ వారి కళ్లు కప్పి అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఐదులో తైవాన్ మీదుగా టోక్యోకు ప్రయాణిస్తుండగా విమాన ప్రమాదంలో బోస్ మరణించాడని అంటారు. అయితే ఆ మరణ రహస్యం మీద ఇప్పటికీ చర్చలు జరుగుతూనే ఉన్నాయి.
ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హిందని నడిపాడు. గగన సిగల కెగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్ జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్.
పదిహేనేళ్ల వయసులో స్వాతంత్ర సంగ్రామం వైపు మొగ్గు చూపిన చంద్రశేఖర్ ఆజాద్ తన స్నేహితుడైన రామ్ ప్రసాద్ బిస్మల్ మాటలతో ప్రేరేపితుడై దేశం కోసం ప్రాణాలు ఇచ్చైనా సరే భరతమాతకి దాస్య విముక్తి గావించాలని భావించాడు. భగత్ సింగ్, సుఖదేవ్ మొదలగు వారితో కలిసి హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్ స్థాపించాడు. ఇరవై నాలుగేళ్ల ప్రాయంలో స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ అధికారులకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలు పోయే వరకు అనితర సాధ్యమైన ధైర్య సాహసాలతో పోరాటం సాగించి చిరస్మరణీయుడయ్యాడు ఆజాద్. ముప్పై నాలుగవ బెంగాల్ రెజిమెంటులో ఒక సిపాయిగా పనిచేసిన మంగళ్ పాండే ప్రప్రథమ స్వాతంత్ర సమర యోధుడుగా ఘనతకెక్కాడు. సుమారు రెండు శతాబ్దాల మన దేశాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుని పరిపాలించిన బ్రిటిష్ వారిపై యుద్ధాన్ని ప్రకటించిన తొలి స్వాతంత్ర్య సమర యోధుడు మంగళ్ పాండే. అప్పటి వరకు బ్రిటిష్ వారి అరాచకాలు, అవమానాలను మౌనంగా భరించిన భారతీయుల ఆలోచనలను స్వేచ్ఛా స్వాతంత్రాల వైపు మళ్లించిన ఘనత మంగళ్ పాండేదే. భారత స్వాతంత్ర్య చరిత్రలో అల్లూరి సీతారామరాజు ఒక తిరుగులేని శక్తి. ఆంధ్రదేశంలో ఆయన జరిపిన సాయుధ పోరాటం స్వాతంత్ర్య ఉద్యమంలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఒక ప్రత్యేక అధ్యాయం. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్ర్యం వస్తుందని నమ్మి దాని కొరకే తన ప్రాణాలర్పించిన యోధుడు. కేవలం ఇరవై ఏడు ఏళ్ల వయసులో బ్రిటిష్ సామ్రాజ్యం అనే మహాశక్తిని ఢీకొని అసువులు బాసిన ధీరోదాత్తుడు. నా మాతృభూమిని ఆంగ్లేయుల శృంఖలాల నుంచి విముక్తి చేయాలనుకున్నాను. నా త్యాగం వృధా కాదు, మరెందరో త్యాగధనులకు స్ఫూర్తినిస్తుంది. నా హిందుస్థాన్ స్వేచ్ఛా వాయువులు పీలుస్తుంది. అతి త్వరలో బానిస సంకెళ్లు తెగిపోతాయి. దేశంలోనే ఏడు కోట్ల ముస్లింలలో దేశ స్వాతంత్ర్యం కోసం ఉరికంబాన్ని ఎక్కబోతున్న మొట్టమొదటి అదృష్టవంతుడుగా గర్వపడుతున్నాను అని చెప్పిన యువ పోరాట యోధుడు అష్ఫాఖుల్లా ఖాన్. అతివాద ఉద్యమకారులతో కలిసి పోరాటం చేసిన ఈ దేశభక్తుణ్ణి పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిదిన బ్రిటిష్ అధికారులు ఉరితీశారు.
అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు బట్టిన తెల్ల దొరగాడెవ్వడు. బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చరా? బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల గండ్రగొడ్డలి పన్ను గడతది చూడరా.
అన్నా మన్నెందొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి మరఫి రంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం.
పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన వీరపాండ్య కట్టబొమ్మన్ తమిళనాడులోని పంచలన్ కురిచి తెగకు చెందిన యోధుడు. ఇతను బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి తమిళనాట తెల్లదొరల అరాచకాలకు అడ్డుకట్ట వేశాడు. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో బ్రిటిష్ సేనలు కయతార్ ప్రాంతంలో ఆయనను అరెస్టు చేశారు. పాండ్యన్ను అక్టోబర్ పదహారు వరకు విచారణలో ఉంచి ప్రజల సమక్షంలో ఉరితీశారు. దేశ యావత్తూ డెబ్బై నాలుగవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటోంది. ఇది ప్రతి భారతీయ పౌరుడు గర్వించదగ్గ విషయం.
అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మనా, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరే ఎందుకు కట్టాలి రచిస్తూ? నారు పోశావా, నీరు పెట్టావా, కోత కోశావా, కుప్పనూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముఖ్యమెతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని ఫళఫళ సంకెళ్ళు దెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు.
స్వాతంత్రం అనేది కేవలం ఆనందం కోసం కాదు. స్వతంత్ర భారతదేశానికి సంబంధించిన ఎన్నో ఆసక్తికర విషయాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా మహాత్మా గాంధీ స్వాతంత్రం వచ్చిన రోజున ఢిల్లీకి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న బెంగాల్లోని నోవాఖలీలో ఉన్నారు. అక్కడ ఆయన హిందూ ముస్లింల మధ్య మత ఘర్షణలను అడ్డుకోవడానికి నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వతంత్రం వస్తుందనే విషయం ఖచ్చితంగా తెలియగానే జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ మహాత్మా గాంధీకి లేఖ రాశారు. అందులో ఆగస్టు పదిహేను మన మొదటి స్వతంత్ర దినోత్సవం అవుతుంది. మీరు జాతిపిత, ఇందులో పాల్గొని మీ ఆశీస్సులు అందించండి అని కోరారు.
గాంధీ ఆ లేఖకు సమాధానమిచ్చారు. అందులో కలకత్తాలోని హిందూ ముస్లింలు ఒకరి ప్రాణాలు ఒకరు తీసుకుంటున్నప్పుడు నేను సంబరాలు జరుపుకోవడానికి ఎలా రాగలను? ఈ ఘర్షణలు ఆపడానికి నేను నా ప్రాణాలైనా ఇస్తాను అన్నారు. జవహర్లాల్ నెహ్రూ తన చారిత్రక ప్రసంగం ట్రస్ట్ విత్ డెస్టినీ ఆగస్ట్ పద్నాలుగున అర్ధరాత్రి వైస్రాయ్ లాంజ్ నుంచి ఇచ్చారు. నెహ్రూ అప్పటికి ప్రధానమంత్రి కాలేదు. ఆయన ప్రసంగాన్ని ప్రపంచం అంతా వింది. కానీ గాంధీ ఆ రోజు తొమ్మిది గంటలకే నిద్రపోయారు. లార్డ్ మౌంట్ బ్యాటన్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున తన ఆఫీసులో పనిచేశారు. మధ్యాహ్నం నెహ్రూ ఆయనకు తన మంత్రి మండలి సభ్యుల జాబితాను అందించారు. తర్వాత ఇండియా గేట్ దగ్గర ప్రిన్సెస్ గార్డెన్లో ఒక బహిరంగ సభలో మాట్లాడారు. ప్రతి స్వాతంత్ర దినోత్సవం రోజున భారత ప్రధాని ఎర్రకోటపై జెండా ఎగరవేస్తారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మాత్రం అలా జరగలేదు. లోక్సభ సెక్రటేరియట్లోని పత్రాల ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహారున నెహ్రూ ఎర్రకోటపై భారత జెండాను ఎగరవేశారు. భారత అప్పటి viceroy Lord Mountbatten press secretary Campbell Johnson వివరాల ప్రకారం మిత్ర దేశాల సేనల ముందు జపాన్ లొంగిపోయి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టుకి రెండేళ్లైన సందర్భంగా భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలని నిర్ణయించారు. ఆగస్టు పదిహేను వరకు భారత పాకిస్తాన్ మధ్య సరిహద్దు రేఖను నిర్ణయించలేదు. దానికి ఆగస్టు పదిహేడున రాడ్ క్లిఫ్ లైన్గా ప్రకటించారు. ఆగస్టు పదిహేనున భారతదేశానికి విముక్తి లభించింది. కానీ దేశానికి ఎప్పటివరకు జాతీయ గీతం ఏదీ లేదు. జనగణమన గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది వందల పదకొండులోనే రాసి ఉంచారు. అయితే అది పంతొమ్మిది వందల యాభైలో జాతీయ గీతంగా గౌరవాన్ని పొందింది.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय जय जय।
నేటి మన ఈ స్వాతంత్ర సంబరం ఎందరో త్యాగవీరుల త్యాగఫలం. భరతమాత దాస్య శృంఖాలకు విమోచనం కలిగిన శుభదినం. అమరవీరుల త్యాగఫలాన్ని అనుభవిస్తూ వారి ఆత్మకు శాంతి అర్పించే నివాళి ఈ దినం.